వరుస కష్టాలు Kingfisher Airlines ను కుదిపేస్తున్నాయి. 4 రోజులుగా పైలట్ల విధులకు హాజరు కాక 30కి పైగా సర్వీసులు రద్దయ్యాయి. ఈ ప్రకటన సంస్థను మరింత ఇబ్బందుల్లో పడేసింది.
Kingfisher Airlines సంస్థ ప్రయాణం సాఫీగా సాగటం లేదు. ఆర్థిక మాంద్యం, బాగా పెరిగిన ఇంధన ఖర్చులతో ఇప్పటికే విలవిల్లాడుతున్న సంస్థకు పైలట్ల గైర్హాజరీ శరాఘాతంలా మారింది. ఇప్పటికే 100 మంది పైలట్లు సంస్థ నుంచి టేకాఫ్ తీసుకున్నారు. మిగిలిన ఉద్యోగుల్లో సుమారు 30 మంది అనారోగ్య కారణాలతో విధులకు డుమ్మా కొడుతున్నారు. 4 రోజులుగా ఇదే పరిస్థితి కొనసాగటం వల్ల సుమారు 120 సర్వీసులను Kingfisher రద్దు చేసింది. ఈ నిర్ణయంతో పెద్ద ఎత్తున ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టికెట్ ముందుగా బుక్ చేసుకున్న వారికి దాదాపు 20 నుంచి 40% అధికంగా చెల్లించుకోవాల్సి వస్తోంది. ఇది సంస్థకు మరిన్ని ఆర్థిక సమస్యలు తెచ్చిపెడుతోంది. ఈ పరిణామంతో అక్టోబర్లో ఉద్యోగులకు చెల్లించాల్సిన జీతభత్యాలు ఆలస్యమయ్యాయి. 1000 కోట్లకు పైగా నష్టపోయినట్లు సంస్థ వెల్లడించింది. ఈ పరిస్థితుల్లో ఇంధన వ్యయాన్ని ఏ రోజుకారోజు చెల్లించాలన్న చమురు సంస్థల షరతు కింగ్ఫిషర్ను గట్టిగా తాకాయి. విమానాశ్రయ నిర్వాహక సంస్థలకు చెల్లించాల్సిన బకాయిలపైన పౌర విమానయాన డీజీ ప్రశ్నించినట్లు సమాచారం. సమాచారం లేకుండా విమానాలను ఎలా రద్దు చేస్తారని తాఖీదులు పంపింది. ఒకదాని వెంట మరొకటి చుట్టుముట్టిన సమస్యలతో Kingfisher ప్రస్తుతం అత్యంత గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది.